ఇప్పుడు మీరు చూస్తున్నటువంటిది ఎగువ అహోబిలం. అంటే దిగువ అహోబిలం నుంచి ఎగువ అహోబిలంకి ఒక 7 నుంచి 7.5 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. కొంచెం లైట్గా ఘాట్ సెక్షన్ రోడ్డు ఉంటుంది అనమాట. అక్కడ నుంచి మనం వచ్చిన తర్వాత ఇది మీరు చూసిన లొకేషన్, ఇది ఎగువ అహోబిలం. అంటే మెయిన్ టెంపుల్కి ముందర ఇట్లా లొకేషన్ ఇట్లా ఉంటుంది అనమాట మీరు చూస్తుండేటటువంటిది. ఇది కోనేరు, ముంగట కోనేరు, పాత కోనేరు అనమాట ఇది. ఇది పైన ఎగువ అహోబిలంకి స్టెప్స్ ఎక్కిన తర్వాత కొంచెము ముందట పోతే మనకు మెయిన్ టెంపుల్ అనేది చూడొచ్చు మనం. ఈ స్టెప్స్ అన్నీ ఎక్కి పైకి పోవాలన్నమాట. మెల్లగా పైకి పోతే కొంచెం దూరం, కొంచెం దూరం వెళ్తే మనకి అహోబిలం లక్ష్మీనరసింహస్వామి దర్శనం చేసుకోవచ్చు. కానీ లోపల ఏంటంటే మొబైల్స్ అలో లేవు. లేకపోతే ఈ పైన గుడి అనమాట. ఇది మెయిన్ టెంపుల్కి ఎదురుగానే స్ట్రైట్గా ఉంటుంది ఈ గుడి. ఇదంతా పైన విజువల్ మీకు చూపించేది ఇది అహోబిలంలో పైన కొండలు. లొకేషన్ మాత్రము బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇదే మెయిన్ గుడిలోకి ఎంటర్ అయ్యేది రాజగోపురము. ఈ లోపల నుంచి మీకు దర్శనం చేసుకొని వెళ్ళిపోవచ్చు. ఇక్కడ జ్వాల నరసింహస్వామికి వెళ్ళే రూట్లో ఈ కోనేరు ఉంటుంది, చిన్నగా కోనేరు. పైనుంచి ఎక్కడి నుంచి వాటర్ వస్తుంది కూడా ఎవరికి తెలియదు. కానీ ఇక్కడ నిత్యం వాటర్ అనేది కంటిన్యూగా ఉంటూనే ఉంటుంది. కొన్నైనా వాటర్ ఉంటాయి ఆ కోనేరులో. ఇది జ్వాల నరసింహకి, పాములేటి నరసింహస్వామి టెంపుల్కి అక్కడికి వెళ్ళే రూట్ అనమాట ఇది. అందరూ బై వాకే వెళ్తారు. వెహికల్స్ అనేది రోడ్లోంచి అయితే పోలేవు. లైట్గా బ్రిడ్జి లాగా ఉంటుంది ఇది. అక్కడికే మెయిన్ వెళ్ళే రూట్ అనమాట ఇది. చూడొచ్చు మీరు. ఈ ఇంకో రూట్ ఉంటుంది దర్శనంకు, ఉచిత దర్శనము నాకు దారే. కానీ ఇది పాములేటికి పైన పాములేటి నరసింహస్వామికి వెళ్ళే రూట్లోకి వెళ్ళేటప్పుడు దర్శనం చేసుకోవచ్చు. ఇటు నుంచి వెళ్తే 7 నుంచి 7.5 కిలోమీటర్స్ ఉంటుంది పాములేటి నరసింహస్వామి టెంపుల్. చూసే బోర్డు ఏంటంటే ఏ ఏ నరసింహస్వాములు ఎంత దూరంలో ఉన్నారు అనేది మొత్తం ఇక్కడ బోర్డులో ఉంటుంది. మీకు గుడి ముంగటే ఉంటుంది, చూడొచ్చు మీరు ఎప్పుడు వెళ్ళినప్పుడు.